అనంతపురం జిల్లా kalyanadurgam పట్టణంలోని కుందుర్పి రోడ్డు నందు తెదేపా ఇన్ఛార్జ్ అమిలినేని సురేంద్రబాబు తన ప్రైవేటు కార్యాలయంలో మహాశక్తి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేలాది మంది మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి మహాశక్తి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా సురేంద్రబాబు మాట్లాడుతూ మహిళల అభివృద్ధి ధ్యేయంగా చంద్రబాబు పాలన కొనసాగుతుందని తెలియజేశారు. టీడీపీ ప్రభుత్వంలో మహిళలకు పెద్దపీట వేసిందని, ఈ వైసీపీ పాలన దగాకోరు ప్రభుత్వమని, జగన్ పని అయిపోయిందని సురేంద్రబాబు అన్నారు. వ్యక్తిగత విమర్శలు ఆపి నియోజకవర్గంలో అభివృద్ధిపై చర్చకు సిద్ధమా అంటూ వైసిపి ఎంపీ తలారి రంగయ్యపై సురేంద్రబాబు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహిళలు రావడం సంతోషకరమని తెదేపా ఇన్ఛార్జ్ సురేంద్రబాబు తెలిపారు.
బ్యాంకాక్ కూడా మనకు చేశారో ఒకసారి మనం ఆలోచిస్తే దిశ చట్టం అని తెచ్చారు. దిశ చట్టం ద్వారా ఏ ఒక్కరికైనా శిక్ష పడిందా? ఎంతమంది మహిళలు ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతమంది మహిళల మాన ప్రాణాలు పోతే ఒక్కరికైనా శిక్ష వేశారా? దిశ చట్టం ఎక్కడుంది? గన్ను కంటే ముందు జగన్ వస్తానన్నారు. ఎక్కడున్నావు జగన్? గన్ను లేదు, జగన్ లేడు. ఇకపోతే.
కాలం మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఎందుకంటే ఈ రోజు మీ నారీమణులంతా, మహిళలంతా ముఖ్యంగా ఎప్పుడు ఓటేద్దామా, ఎప్పుడు నలభై రోజులు అవుతుందా అని ఎదురు చూస్తున్న రోజు రాబోతుంది. ఖచ్చితంగా ఈ రోజు మనమందరం కూడా మనమందరం కూడా ఆలోచించాల్సిన విషయం చాలా ఉన్నాయి. మనకు రావాల్సిన పథకాలన్నీ అందరూ వివరించారు. మరి నేను వివరిస్తే కూడా అంత బాగుండదు. మన సూపర్ సిక్స్ పథకాల గురించి అందరికీ అన్ని విషయాలు తెలియజేస్తారు మన నాయకులు, కార్యకర్తలు కూడా అందరూ ఇంటింటికి వచ్చి తెలియని వాళ్ళకి. అలాగే మీరు అనుకుంటానట్టు మన kalyanadurgam నియోజకవర్గం రాబోయే రోజుల్లో మంచి నియోజకవర్గంగా, రాష్ట్రంలో మహిళలందరూ కూడా మంచి రహదారులు ఉంటాయని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే అలాగే మనకు ముఖ్యంగా ఇప్పుడు ఏ ఊరికి వెళ్ళినా కూడా వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, నాయన మాకు చెరువు నీళ్ళు ఎప్పుడు వస్తాయి, ఎలా ఇస్తారు అని. ఖచ్చితంగా చెప్తున్నా, మీ చెరువులన్నింటినీ కూడా నీళ్లు రెండున్నర సంవత్సరాల్లో వస్తాయి, రెండున్నర సంవత్సరాల్లో వచ్చి తీరుతాయని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. అలాగే ఈ మధ్య ఒక ఆయన పెద్ద మనిషి మన నియోజకవర్గ నాతో పాటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఒక ఆయన పెద్ద మనిషి ఈ రోజు ఆయన మనకి నాలుగున్నర సంవత్సరాలుగా ఈ నియోజకవర్గాన్ని ఈ ఈ పార్లమెంట్ ఆయన ఎంపీగా ఉన్నారు. ఈ పార్లమెంట్ గా ఎంపీగా ఉండి ఆయన ఏ రోజు కూడా ఈ kalyanadurgam గురించి పట్టించుకోని రోజు లేదు. కానీ ఈ నిన్ననే ఆయన ఏదో మాట్లాడాడు, కుక్క ఏం పని చేస్తుందమ్మా తల్లి, కుక్క ఏం పని చేస్తుంది చెప్పండి.
విశ్వాసంగా ఇంట్లో ఉంటుంది కుక్క, విశ్వాసంగా ఇంట్లో ఉంటుంది. అలాగే నేను ఇక్కడ ఈ- ఈ నియోజకవర్గంలో నాకు తెలుసో తెలియకో, అంటే ఈ రోజు నీ- మీ అభ్యర్థిగా ఉన్నా, ఇది అభ్యర్థి కాకముందు గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ కాన్స్టిట్యున్సీ నుంచి కనీసం పన్నెండు వందల మంది ఎంప్లాయీస్ ఉంటూ ఆరు వేల మంది ఏదో రకంగా వాళ్ళు మా కంపెనీ నుంచి లబ్ధి పొందుతున్నారు. అంటే వాళ్ళ ఉద్యోగ అవకాశాలు వాళ్ళ కంపెనీలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు, మీరు ఇలా చేస్తున్నారు, కుక్కకి ఆవు అంటారు. ఆవు అందరికీ తెలుసు, పాలు ఇస్తుంది, దాని నుంచి వచ్చే చాలా రకాలమైన ఉత్పత్తులు ఉన్నాయి. అది మన బి- మనకన్నా మన ఆ, మిత్రపక్షమైన బీజేపీ వాళ్ళు ఇంకా బాగా చెప్తారు ఆవు గురించి. ఎందుకంటే ఆవు చాలా మంది చాలా ముఖ్యమైన ముఖ్యమైనది కాబట్టి. ఇలా రకరకాల వ్యక్తిగత విమర్శలు చేసుకోవడం నా బాధ్యత కాదు. నేను ఇంకొకసారి కూడా ఏ ఒక్కరు కూడా వ్యక్తిగత విమర్శలు చేయను. ఎందుకంటే ఏదో ఒక రకంగా వ్యక్తిగత విమర్శలు చేసి వాళ్ళని, వాళ్ళ ఇంట్లో వాళ్ళని, వాళ్ళ సంబంధించిన వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. దయచేసి రంగయ్య గారికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, నేను ఏ ఒక్క మీద నువ్వు ఎలా అయితే నెల నెల జీతం తీసుకున్నావో అలా నెల నెల నేను మా వాళ్ళకి జీతం ఇచ్చాను తప్ప నేను ఏ విధమైన చేయలేదు. దయచేసి రంగయ్య గారు, ఇంతటితో వ్యక్తిగత విషయాలు ఆపేద్దాం. ఏదైనా ప్రత్యక్షంగా మనము అభివృద్ధి మీద పోరాటం చేద్దాం, అభివృద్ధి మీద డిబేట్ పెట్టుకుందాం, అభివృద్ధిని ఎలా చేయాలనేది డిబేట్ పెట్టుకుని ముందుకెళ్దాం తప్ప ఇది ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి అభివృద్ధి కావాలి. మన నీ పైన నేను విమర్శించడం, నా పైన నువ్వు విమర్శించడం వీళ్ళకి అవసరం లేదు. అభివృద్ధి ఇక్కడ ముఖ్యమైన అంశం. మీరు కూడా అభివృద్ధిలో రండి. ఏదైతే అభివృద్ధి చేయాలనుకుంటారో చేయండి, తప్పులేదు. ఎందుకంటే నేను రోడ్లు వేయడానికి వెళ్తాంటే నేను ఈ రోజు ఈ ఈ ప్రజలు చెప్తాంటే రోడ్లు వేయట్లేదు. ముఖ్యంగా మీరు అడగండి, మీకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలని ప్రతి నియోజకవర్గం మీకు తెలిసిన వాళ్ళని అడగండి. వాళ్ళు కూడా అడిగి నాతో రోడ్లు వేసుకున్నారు. మా దగ్గర డబ్బులు లేవు, రోడ్లు వేసినంటే వేయించినాం. చాలా మంది ప్రజలకి, ఆఫీసర్లకి ఇబ్బందులు ఉన్నాయంటే అలానే.